దేవునికి స్తోత్రం అండి. మరి చిన్నపిల్లలు ఆ దేవుని సన్నిధిలో ఒలివు మొక్కలుగా ఎదగాలని ఎంతో ఆశతోటి ఈ యొక్క స్కిట్ వారు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండగలరు అని చెప్పి ఈ స్కిట్ని ఆ, తయారు చేయడం జరిగింది. నిజ జీవితంలో కూడా దేవుడు ఈ విధంగా ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం మనం అందరం. ఈ స్కిట్ పేరు వచ్చేసి ప్రయోజకులైన దేవుని పిల్లలు. అందరూ దేవుని స్తోత్రం చెల్లించుకుందాం. హల్లెలూయా. మరి అందరూ కూడా చక్కగా కూర్చుని ఆ స్కిట్ని వీక్షించాలని, చిన్నపిల్లలు ఇంకా ఆ పెద్దవాళ్ళు కూడా చాలా సైలెంట్గా చక్కగా ఈ స్కిట్ని వీక్షించాలని ఆ కోరుకుంటున్నాము. స్కిట్ స్టార్ట్ అవుతుంది.
రే పిల్లలు రండి, ప్రార్థన చేస్తాను. మూసుకోండి. ఏసయ్యా మీకే వందనాలయ్యా. నా చేతుల కింద ఉన్న ఈ సండే స్కూల్ బిడ్డల్ని దీవించండి అయ్యా. వీళ్ళైతే మీ సన్నిధిలో ఒలివా మొక్కల వలె ఎదగడానికి మీ కృపను చూపండి. మీ కృపని వీళ్ళతో ఉంచండి. వీళ్ళు మంచి ప్రయోజకులు అవడానికి మీ కృపను చూస్తారని, వీళ్ళకి మంచి లోబడి ఉండటానికి మంచి కృపనే మీరు ఇస్తారని, చిన్న ప్రార్థన ఆలకిస్తారని యేసు పరిశుద్ధ అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్.
ఏమని ఆలోచిస్తున్నా?
నాకు ఒక డౌట్ వచ్చిందిరా.
ఏంటది?
ఏం లేదురా, ప్రతి వారం మనకి అయ్యగారు ప్రార్థన చేస్తారు కదా, సంఘాల్లో మంచి పేరు తెచ్చుకోవాలి, ఒలివ మొక్క వల్ల ఎదగాలి, ప్రయోజకులు అవ్వాలని. మరి నాకేమో అత్త రాదు, ఏ అత్తే బీరాదు, ఒక వారం సండే స్కూల్ వస్తా, ఒక వారం రాను, ఒలివ మొక్కల కంటే తాడు చెట్లు ఎదిగిపోను, నేను ఎలా ప్రయోజకుని అవుతాను రా?
మరే నాకు అసలు నోలెజ్ నేను ఎలా అవుతాను బయటకుని?
అవునరా పొకోడిగా, నువ్వే కదరా మన సండే స్కూల్ పిల్లలంతా పకోడీ వేసే క్యాండిడేట్లే కానీ ప్రయోజకులు అయ్యే క్యాండిడేట్లు ఎవరు లేదురా.
అవును, అవి గదిగా మన టాలెంట్ ఎందుకు పాఠాలు చేసేస్తున్నారా?
ఒరే ఒరే అరిగారా, శ్యామ్ గడు రాజేష్ గడు వస్తున్నారా, వాళ్ళు అడుగుదాం ఉండు.
అయినా కూడా ఏంటి ఇక్కడ కూర్చొని తెగ ఆలోచిస్తున్నావు, రెండు ఆడుకోవచ్చు. అయ్యి బాబో, నీకు డౌటా? తెలుగులోనే, ఇంగ్లీష్లోనా, ఫిజిక్స్లోనా, మ్యాథ్స్లోనా?
బుక్ అసలు బుక్ మొత్తం బుక్ బుక్ తీస్తే తలనొప్పి వచ్చేస్తుందా?
మరి చదువుకోకుండా ఏం చేస్తావరా?
అవునా, మనకి చదువులన్నీ వేస్ట్. నేను కూడా మా నాన్న కూడా వస్తామని పోతానులే.
గొప్పలురా బాబు మీరు. అయినా ఇంతకీ మీకు వచ్చిన డౌట్ ఏంటి?
ఏం లేదురా, ప్రతి వారం మనకి అయ్యగారు ప్రార్థన చేస్తున్నారు కదా, సంఘాల్లో మంచి పేరు తెచ్చుకోవాలి, ఒలే మొక్క వాళ్ళు ఎదగాలి, ప్రయోజకులు అవ్వాలని. మనం ఎలా రా ప్రయోజకులు అవుతాం?
అవునరా, నాకు కూడా డౌట్ వచ్చిందిరా.
అవునరా, నాకు కూడా డౌట్ వచ్చిందిరా.
ఏం చేస్తున్నారా? తెగ ఆలోచించేస్తున్నారేంట్రా? ఆడుకోవచ్చురండి.
మాకు డౌట్ వచ్చిందా?
ఏంట్రా?
సండే మళ్ళీ సండే స్కూల్కి వెళ్ళాలి కదా, రండిరా ఆడుకోవచ్చు. అందరు రోజులకా
ఈ వారానికి సండే స్కూల్ వద్దులేరా. అయినా పొద్దుట అయ్యగారు మనం లేట్ వదిలిపెట్టారు కదా బాబా. వచ్చే ఆదివారం ఒక అరగంట ముందు వెళ్ళిపోవచ్చు.
సరే
సరేరా.
ఆనందాన్ని ఎక్కడికి వెళ్తున్నావు?
సండే స్కూల్కి రా స్టీఫెన్.
టైం ఉంది కదా అన్నయ్య.
ఒరే, మీకు తెలీదా, ఇది చెయ్యి ఇరిపోయిన కానీ పెద్ద బొత్తుడైపోయాడు.
అవునరా, నేను కూడా మీకులా సండే స్కూల్కి వెళ్ళకుండా ఒంగుడు దూకుడు ఆట ఆడాను. దేవుడు శిక్షించాడు, చెయ్యి ఇరిగిపోయింది. అక్కడి నుంచి సండే స్కూల్కి మానకుండా వెళ్ళిపోతున్నాను. దేవుడి దేవాల చెయ్యి కూడా కొమ్ము తగ్గిపోయింది.
మీరు కూడా రండిరా.
నువ్వెప్పుడు మారిపోవరా?
కాదురా బాబు, సండే స్కూల్కి వెళ్ళకపోతే మా బాబు వెళ్తే ఎత్తాడు, మా అమ్మ చీపురు కట్ట ఎత్తాడు. అందుకని సండే స్కూల్కి వెళ్ళేసిన తర్వాత క్రికెట్ ఆడుకోవచ్చు.
మీరు కూడా రండిరా.
మీరు వెళ్ళదని వస్తాం.
నిజమేరా, ఆనంద్ గడి చెయ్యి ఇరుగుకున్నప్పటి నుంచి మంచిగా సన్నిధిలో మంచిగా సౌండ్ ఆపరేట్ చేస్తున్నాడు, మంచిగా చదువుకున్నాడు, మంచి మార్కులు వస్తున్నాయి, సంఘాల్లో మంచి పేరు వస్తుంది వాడికి.
అవునరా కూడా మనం కూడా చర్చికి వెళ్ళిపోదాం.
రండ్రా రండ్రా. సరేరా.
ఓ రమ్య, ఓ రమ్య, ఈ బాబో ఈ కార్తీక దీపం సీరియల్ మునిపోయి బయటికి రావట్లేదు రా బాబు.
డాక్టర్ బాబు గతం గుర్తుకొస్తే కానీ గదిలోంచి బయటకు రాదే బాబు.
ఆ, ఓ తల్లే, ఆ గుణతో మానసి ముందు బయటికి రావా, సండే స్కూల్ లేట్ అవుతుంది.
ఆ వస్తున్నాను. ఏంటి మర్చి గోలు పెడుతున్నా?
సండే స్కూల్కి రారా?
ఈ గోళ వల్ల దీపక్ ఏం మాట్లాడిందో వినపడలేదు. దీపక్ ఏం మాట్లాడిందో ఏమో.
సర్లే గానీ ఫాస్ట్ గా రండి, సండే స్కూల్ టైం అవుతుంది.
ఏమే మీరు వెళ్ళిపోండి, నేను గుప్పడ చేసి వస్తాను.
అయ్యో బాబోయ్, గుప్పుడంత మనసు చూస్తావా? దేవుడు వచ్చి టీవీ బద్దలు కొట్టేస్తాడు. గుప్పుడంత మనసు గంపుడంత మనసు వద్దప్పుడు.
ఏమే రావే, సండే స్కూల్ వెళ్దాం.
వందన, సండే స్కూల్కి రావా?
ఏంటి మోడల్ మోడల్ జల్లేస్తున్నా? ఎంత అందంగా ఉండదులే. సరేలే.
ఎక్కడికి వెళ్తున్నారే?
సండే స్కూల్కి వెళ్తున్నాము.
నన్ను పిలవకుండా వెళ్ళిపోతున్నారేంటి?
ప్రతిరోజు వచ్చేద్దాం మరి. సండే స్కూల్ ప్రెసిడెంట్ నన్ను అనుకో అనుకోసారి వస్తా.
ఈ వారం నేను కూడా వస్తానండి.
సత్యక్క, మంగక్క రండి, సండే స్కూల్కి వెళ్దాం.
అయ్యో ముసుగు మర్చిపోయానే. ముసుగు లేకపోతే నాకు ఏదోలా అనిపిస్తుంది. ముసుగు తెచ్చుకుని వస్తా. పదండి.
ఏరా అన్నయ్య, సండే స్కూల్ రమ్మంటే రానన్నావు కదరా, ఇప్పుడు ఎందుకు వచ్చావు?
నువ్వేనేంటి, నేను కూడా బాగుపడిపోదామని వచ్చాను.
ఏరా తమ్ముడు, నేను సండే స్కూల్ రమ్మంటే నన్ను రాయి బ్యాటించుకుని కొట్టా కదా, ఇప్పుడు ఎందుకు వచ్చేసావు?
సారీ అక్క, మళ్ళీ వారం నీ కూడా సండే స్కూల్కి మానకుండా వచ్చేస్తాను.
సరే వాడి బలాలు ఆడుకోవడానికి వెళ్తానన్న కదా, దాటపిల్ల వచ్చేసిందే.
సండే వచ్చింది చెల్లి.
ఏ రానియా, సండే స్కూల్కి రమ్మంటే కొట్టావు కదా.
సారీ చెల్లి. ఏ రానియా, సంబరానికి వెళ్తానన్నావు కదా, మరి ఎందుకు వచ్చేస్తావు సండే స్కూల్కి? సంబరాలు మానేసి చెల్లి, సండే స్కూల్కి వచ్చేస్తాం చెల్లి.
అన్ని నందుల్లో చాలా మార్పు వచ్చేసిందే. ఫోన్లో ఇప్పటికైనా బాగుపడతారు.
మనం కూడా సండే స్కూల్కి వెళ్ళిపోదాం అక్క.
వచ్చేద్దామే. ఏమే, సండే స్కూల్ టీచర్ వస్తుంది.
రండ్రా పిల్లలు, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి.
యేసయ్యా మీకే వందనాలు. యేసయ్యా మీకే స్తోత్రాలు. ఈ వారమంతా కాచి కాపాడినందుకు మీకే స్తోత్రాలు. మమ్మల్ని గొప్ప ప్రయోజకుల్ని చేయండి తండ్రి. మా చదువుల్లో తోడుగా ఉండండి తండ్రి. యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
Hello my dear Sunday school friends, praise the Lord, praise the Lord. దేవుడి చిత్తమైతే మళ్ళా కలుద్దాం. బాయ్ బాయ్, మళ్ళా బాయ్ బాయ్, మళ్ళా కలుద్దాం.
మళ్ళీ సన్నిధికి వస్తారండి బిడ్డలందరూ కూడా. మరి ఎవరెవరు ఏమయ్యారు, ఏ ప్రయోజకులుగా తీర్చిదిద్దాడో దేవుడు మరి చూద్దామండి.
After twenty years.
After twenty years.
Praise Lord pastor గారు.
Praise Lord అమ్మా. అందరూ ఇలా వచ్చారు? చాలా సంతోషం ఉందమ్మా మిమ్మల్ని ఇలా చూసినందుకు.
దేవుని కృప వల్ల, మీరు అమ్మగారు చేసిన ప్రార్థన వల్ల మేము బాగానే సెటిల్ అయ్యాం అయ్యగారండి.
చాలా సంతోషం అమ్మా. చిన్నప్పటి నుంచి మీరు దేవుని యందు భయభక్తులు కలిగినందుకు దేవుడు మీకు ఈ ఘనత ఇచ్చారు. ఇప్పుడు చెప్పండి, ఎవరెవరు ఏమయ్యారు?
నేను పోలీస్ అయ్యాను అయ్యగారండి.
ఎస్టేట్ అయ్యాను అయ్యగారు.
క్రికెటర్ అవ్వను అయ్యగారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాను అయ్యగారు.
పోలీస్ అయిన అయ్యగారు.
జరాను కోచింగ్ చేస్తున్నాను అయ్యగారు.
పోలీస్ అయ్యాను అయ్యగారు. ఇంజనీర్ అయ్యాను అయ్యగారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాను.
అయ్యగారు మిల్క్ డైరీ నడిపిస్తున్నాను అయ్యగారు. తెలుగు ఇంగ్లీష్ చదవండి, ఇండిపెండెంట్ అయిపోయినాను.
పాస్టర్ గారండి, నేను డాక్టర్ అయ్యానండి, కలెక్టర్ అయ్యాను అయ్యగారండి,
నేను లాయర్ అయ్యాను అయ్యగారండి.
పైలట్ అయ్యానండి, టీచర్ అవ్వానండి, ఫ్యాన్సీ స్టోర్ రన్ చేస్తున్నానండి, డాక్టర్ అయ్యానండి, టీచర్ అయ్యాను అయ్యగారు, డాక్టర్ అవ్వాను అయ్యగారు.
చాలా సంతోషం అమ్మా. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి చిన్నప్పటి నుండి దేవుని సన్నిధిలో మీరు వాడబడినందుకు దేవుడు మీకు ఈ ఘనత ఇచ్చారు. చాలా సంతోషం.
దేవుని కృప వల్ల, మీరు అమ్మగారు చేసిన ప్రార్థన వల్ల మేము బాగానే ఉన్నాం అయ్యగారండి. మేము ఎంతో ప్రేమతో మీకు చిన్న గిఫ్ట్ అయితే అరేంజ్ చేయం. మీరు కాదనకుండా అదే ప్రేమతో గిఫ్ట్ తీసుకుంటారని వేడుకుంటున్నాం.
పాస్టర్ అమ్మ గారు, పాస్టర్ గారు రా.
ఆత్మీయ.
పిల్లలందరూ కూడా నిజముగా ఆత్మీయ తల్లిదండ్రులను సత్కరించాలని చిరు సత్కారం అన్నమాట. అమ్మగారికి మంచి చీర, ఆ అయ్యగారికి ఒక వేస్ట్ కోట్ తీసుకున్నారండి. మరి పిల్లలు చక్కటి వాళ్ళు చెప్పకుండానే ఆ పాస్టర్ గారికి పాస్టర్ అమ్మ గారికి మేము బట్టలు పెట్టాలనుకుంటున్నాం అన్నయ్య అని చెప్పి ఆ, చెప్పి ఉండగా వా- ఈ స్కిట్ ఇలా డిజైన్ చేయడం జరిగింది అనమాట. మరి వారు చిన్నపిల్లల్లో ఇంతటి ఆసక్తి దేవుడు ఇచ్చినందుకు, వాళ్ళందరూ ఎంతో ఐకమత్యంతో ఇంతవరకు ఈ కార్యం నడిపించినందుకు, దేవుడిని మహిమపరిచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా.
అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ సర్ప్రైజ్ అనేది అసలు మేము ఊహించలేదు, అసలు మేము ఎంటర్ అవ్వలేదు. ఈ యొక్క పిల్లలు శ్రమలో మేము ఎంటర్ అవ్వలేదు అసలును. చక్కటి పెర్ఫార్మెన్స్ ఇచ్చి మరి ఎంత ప్రయోజకులు అయ్యారు. ఒకరు డాక్టరు, ఒకరు మాస్టరు, ఒకరు కలెక్టరు, ఒకరు ప్లేయరు. ఈ విధమైనటువంటివి మీ జీవితాల్లో ముందు ముందు సాధిస్తారని, దేవుడు ఆ చక్కటి భవిష్యత్తు మీకు ఇస్తాడని, ఒలివ మొక్కల వలె చక్కగా ఎదిగి ఆ దేవుని యొక్క ఆ ప్రేమను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి గొప్ప ప్రయోజకులు అవుతారని, ఆ వెయ్యి రెట్ల ఆశీర్వాదము దేవుడు మీకు ఇవ్వాలని చెప్పి మరి ఆత్మీయ తల్లిదండ్రులుగా మేము మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం. చిన్న ప్రార్థన చేస్తానే. పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, పరలోకమందున్న మా తండ్రి, ఇంత అద్భుతమైనటువంటి మరి స్కిట్ నా తండ్రినైనా బిడ్డలు చక్కగా ఎంత నా తండ్రినైనా సంతోషంగా ఆ విధేయతగా నా తండ్రినైనా ప్రాక్టీస్ చేసిన తండ్రి నైనా యొక్క సన్నిధిలో నైనా ఆ ప్రభు యొక్క దయ వల్లే మీ యొక్క ప్రార్థనల వల్లే మేము బాగున్నామని చెప్పి కృతజ్ఞతగా నా తండ్రి నైనా అది చివరికి తీసుకుని వచ్చి మా యొక్క చేతుల్లో బట్టలు పెట్టారు. ఎంతైతే నా తండ్రి నైనా ఖర్చు పెట్టారో ఈ రెట్ల ఆశీర్వాదము వారు ఇప్పుడు సరదాగా చెప్పినటువంటి మాటలు వారి యొక్క జీవితాల్లో సార్థకం చేసి అయ్యా గొప్ప ప్రయోజకులను చేయమని ఈ యొక్క మందిరానికి పట్టుకొమ్మలుగా నా తండ్రి నైనా వారిని ప్రభు వృద్ధిలోనికి తీసుకుని రమ్మని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో కోరి ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి. God bless you, God bless you, God bless you. Hallelujah, hallelujah.